హలో అందరికీ నమస్కారం, welcome back to our channel. అయితే చాలామంది రైతులలో ఉన్న ఆందోళన ఏంటి అంటే రైతు బంధు డబ్బులు రావట్లేదు, మాకు పడవేమో అని చెప్పేసి భావిస్తున్నారు. అలాగే రైతు బంధుకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, అలాగే ఇప్పటివరకు ఎంతమందికి రైతు బంధు పడ్డది, అలాగే ఏం జరుగుతుంది రైతు బంధు విషయంలో అనేవి మనం ఈ యొక్క వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈరోజు విషయానికి వచ్చేసినట్టయితే జనవరి 24కి సంబంధించిన విషయానికి సంబంధించి రైతు బంధుకి సంబంధించి ప్రభుత్వం ఆలోచన విధానం ఎక్కడి వరకు ఉన్నది, అక్కడ అలాగే ఎక్కడి వరకు విడుదల చేసింది అనే సమాచారం తెలుసుకుందాం. కాబట్టి మీరు అందరూ వీడియోని తప్పకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ఇక లేట్ చేయకుండా ప్రతిదీ కనుక మనం స్పష్టంగా డిస్కస్ చేసుకున్నట్లయితే తాజాగా తుమ్మల నాగేశ్వరరావు గారు మినిస్టర్ ఒక ప్రకటన అయితే చేశారనమాట. దశల వారీగా 2 లక్షల రుణమాఫీ అంటూనే కింద ఈ నెల ఆఖరిలోగా రైతు బంధు డబ్బులు కూడా రైతుల అకౌంట్లలో జమ చేస్తామని చెప్పేసి కూడా మన దృష్టికి తీసుకురావడం జరిగింది. అయితే దీనిపై మనం ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటి అంటే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు రైతులకి ఎన్ని ఎకరాలు ఉన్న వారికి వచ్చింది అనేది కనుక ఒకసారి మనం పరిశీలన కనుక చేసుకున్నట్లయితే కేవలం 1 నుండి 2.5 ఎకరాలకు సంబంధించిన రైతులకు మాత్రమే రైతు బంధు డబ్బులు జమ చేసింది. మరి ఈ రైతు బంధు డబ్బులు పెట్టుబడి సాయం ఇవ్వని రాష్ట్ర ప్రభుత్వం ఒక్కొక్కరికి 2 లక్షల రూపాయలు రైతు రుణమాఫీ ఏ విధంగా వేస్తుందని చెప్పేసి చాలామంది రైతులలో ఆందోళన ఉన్నది. కొంతమందికి మాకు ఇప్పటి వరకు కూడా ఎకరం 10 గుంటలుండి రైతు బంధు రాలేదని చెప్పేసి ఆందోళన చెందుతున్న రైతులు కూడా ఉన్నారు. మరి దీనిపై ఉన్న వాస్తవాల గురించి మనం వచ్చేసినట్లయితే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర పూర్తి స్థాయిలో అన్ని పథకాలకి డబ్బులు ఇచ్చే సిచ్యువేషన్ లేనట్లుగా కనిపిస్తుంది అనమాట. ఇప్పటి వరకు అన్నీ కూడా అప్పులపై ఆధారపడి అతర సంస్థల నుండోనో లేదంటే కేంద్ర ప్రభుత్వం నుండో అప్పులు తీసుకొచ్చి ఈ ఉచిత పథకాలకు సంబంధించిన డబ్బుల ఇచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కార్యాచరణ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే మొత్తానికి రైతులు తెలుసుకోవాల్సిన అంశం ఏంటి అంటే ఇప్పటివరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం దాదాపుగా 2 ఎకరాల నారకు మాత్రమే రైతు బంధు డబ్బులు విడుదల చేసింది. అలాగే ఈరోజు 2 ఎకరాల నార నుండి 3 ఎకరాల మధ్యలో ఉన్న రైతులకి రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే విడుదల చేయబోతుంది అనేది ఈ సందర్భంగా మీరు తెలుసుకోవచ్చు. అలాగే ఈ నెలాఖరులోగా 10 ఎకరాల లోపు రైతుల ఖాతాలలో రైతు బంధు డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. రేపు దాదాపుగా 3 ఎకరాల పట్టా కలిగిన రైతుల ఖాతాలలో డబ్బులు అయితే జమ కాబోతున్నట్లుగా సమాచారం అయితే ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా రైతులకు మొదటి ప్రాధాన్యత ఇస్తూ అటు సైడే అడుగులు వేస్తున్నట్లు కూడా కొంతమంది విశ్లేషకులు చెప్తున్న సందర్భం అయితే మనం చూసుకోవచ్చు. అలాగే త్వరలో తెలంగాణ రాష్ట్రంలో కరెంటు విషయానికి సంబంధించి 200 యూనిట్ల వరకు కూడా ఉచితంగా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతుంది. ఇవైతే తాజా సమాచారాలు. మరెన్నో వాస్తవ సమాచారాల గురించి మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.